బాబాయ్, మన కాకినాడలోనే ఫేమస్ అయిన చిట్టిబాబు కోడి పలావ్ అయితే మన అమలాపురానికి అయితే వచ్చేసిందండి. ఇక్కడ జనం ఏంటండి బాబు ఎంతమంది ఉన్నారా? అందుకే మీరు ట్రై చేశారండి. ఇక్కడ ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి, మీకు టేస్ట్ ఎలా అనిపించింది. అవుతానండి మిక్స్డ్ కాంబో ట్రై చేద్దామని ఇక్కడికి అయితే వచ్చామండి. నాకు పార్సల్ రావడానికి అయితే అరగంట అయితే పట్టిందండి. ఇక్కడ అవుతానండి సిట్టింగ్ అయితే ఉండదండి, ఓన్లీ టేక్ అవే మాత్రమే. మేము అయితే పార్సల్ తీసుకుని ఇంటికి అయితే వెళ్ళామండి. పార్సల్ ప్యాకింగ్ అవుతానండి మంచి వెరైటీగా అయితే ఉంటుందండి. బిర్యానీ క్వాంటిటీ అవుతానండి ఇద్దరికి అయితే వస్తుందండి. బిర్యానీ రేట్ వచ్చండి ఐదు వందల రూపాయలు తీసుకున్నారండి. బిర్యానీలో అవుతానండి చాలా రకాల ఐటమ్స్ అయితే వచ్చినాయండి. ఏమేమి వచ్చినాయి అనుకుంటున్నారో, చికెన్, ప్రాన్స్, చేప, పీత, బాయిల్డ్ ఎగ్ ఇవన్నీ కూడా వచ్చినాయండి. ఇంతకీ మీరు ఇక్కడ ట్రై చేశారండి? ట్రై చేసి ఉంటే కంపల్సరీ కామెంట్ చేయండి, మీకు టేస్ట్ ఎలా అనిపించింది. మాకు అవుతానండి బిర్యానీతో పాటు సేరువా, ఉల్లి చట్నీ, అలాగే గోంగూర సేరువా కూడా ఇచ్చారండి. బిర్యానీలో నేను నిమ్మకాయ పిండుకుంటుంటే
రావట్లేదే.
పుదీనానే రసం రాలేదు బాబాయ్. ముందుగా అవుతానండి మేము పీత అయితే ట్రై చేశానండి. పీత టేస్ట్ అవుతానండి చాలా బాగుందండి. నెక్స్ట్ అవుతానండి చికెన్ జాయింట్ అయితే ట్రై చేశానండి. దీని టేస్ట్ అవుతానండి చాలా బాగుంది. అలాగే బిర్యానీలోకి ఇచ్చిన ఫ్రై ఐటమ్ ప్రతి ఐటమ్ కూడా చాలా బాగున్నాయండి టేస్ట్.
నాకు
అవుతానండి బిర్యానీ రైస్ టేస్ట్ అవుతానండి యావరేజ్ గా ఉందండి. మీరు తిన్నప్పుడు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫైనల్ గా అవుతానండి థమ్స్అప్ తో అయితే ఎండ్ చేసామండి. ఇక దీని అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారో, మన అమలాపురం పుల్లయ్య రామాలయం వీధిలో ఉంటుంది బాబు కోడి పలావ్ అని ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి ఇటు సైడ్ వచ్చినప్పుడు. అలాగే వెళ్ళే ముందు మన అకౌంట్ అయితే ఫాలో చేయ బాబాయ్. అలాగే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. షేర్ చేసి ఈ వీడియోకి లైక్ చేసుకోండి బాబాయ్. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.